బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24 నుండి 26 వరకు చదువుకుందాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలైనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టించెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఉండడానికి, ప్రార్థించటానికి, వాక్యం చదవడానికి, పరిచర్య చేయటానికి, సువార్త ప్రకటించటానికి, లేక పాడటానికి, పని చేయటానికి మనం ఏం చేస్తుంటాం? ఏదో ఒక రకంగా తప్పించుకోవాలి. తప్పించుకునే వారు ఎవరని చెప్పుకున్నాం? పని దొంగలు అంటారు. లోక సంబంధమైనటువంటి పనులైతే పని దొంగలు అంటారు. దేవుడు ఏమంటాడు చెప్పండి? అట్టివారిని దేవుడు ఏమన్నాడు చెప్పండి? పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు దేవుడు వారిని నక్కలన్నాడు, పందులన్నాడు, తర్వాత భక్తిహీనులు అన్నారు, అపవాది సంతానం అన్నాడు, తర్వాత సాతాను సంబంధులు అన్నాడు, శరీరానుసారులు అని చెప్పాడు, ఎన్నో విషయాలు చెప్పాడు ప్రియులారు. అయితే భక్తులైనటువంటి మోషే పక్కన మనం చదువుకున్న మాటలో మోషే పెద్దవాడైనప్పుడు అనే మాట ఉంది కదా స్టార్టింగ్లో. మోషే అనే పేరు పక్కన పెట్టేసి మీ పేరు పెట్టుకోండి. అక్కడ మీ పేరు ఎవరి పేరు వారు పెట్టుకోండి. విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఆయన ఎంచుకున్నట్టుగా నువ్వు ఎంచుకునగలవా? ఈ పరిశుద్ధ దినాన ఐగుప్తు ధనము కంటే కూడా క్రీస్తు విషయమైనటువంటి నింద, క్రీస్తు విషయమైనటువంటి పరిచర్య, క్రీస్తు విషయమైనటువంటి ప్రార్థన, క్రీస్తు విషయమైనటువంటి సేవ, క్రీస్తు విషయమైనటువంటి విశ్వాసము బహు విలువైనది. నా దేవుని పేరు, నా దేవుని గురించినటువంటి నిందే గొప్ప భాగ్యమని మోషే ఎంచుకున్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో ఏది భాగ్యంగా ఎంచుకుంటున్నాం? భోజనం భాగ్యమా? బట్టలు భాగ్యమా? వెండి బంగారాలు భాగ్యమా? అమౌంట్ భాగ్యమా? ఇల్లు పొలాలు స్థలాలు భాగ్యమా? చెప్పండి ప్రియులారా. అవన్నీ భాగ్యముగా భక్తులు ఎంచుకోలేదు ప్రియులారా. ఎందుకంటే ఈరోజు ఉన్నాం, రేపు ఉంటామో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి అని భక్తులు ఎంచుకొని వారి జీవితాలను ఏమనుకున్నారు? భక్తులైనటువంటి అబ్రహాము దేవునితో అడుగుతూ ఉన్నప్పుడు, బూడిదనైన నేను ఇంకొకసారి నీతో మాట్లాడతానంటాడు. దేవునితో ఏమంటున్నాడు? బూడిదనైన నేను నీతో ఒక్కసారి మాట్లాడతాను. అక్కడ 40 మంది కానీ, 30 మంది కానీ, 20 మంది కానీ, 10 మంది కానీ ఉంటే ఆ పట్టణాన్ని కాపాడతావా అని దేవుణ్ణి అడుక్కుంటూ ఉన్నాడు. భక్తుడైనటువంటి యోబు ఆవిరి వంటి వాడనైనా నేను నీతో మాట్లాడుతున్నాను అంటూ ఉన్నాడు. భక్తుడైనటువంటి దావీదు గడ్డి వంటి వాడనైనా నేను నీతో మాట్లాడుతున్నాను. వారి విశ్వాసం చూడండి. వారు రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దలు, పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వారు దేవుని ఎదుట తమను తాము తగ్గించుకొని విశ్వాసముతో ఈ మంచి మాటలు పలుకుతూ ఉన్నారు. సరే, మన దగ్గర వెండి కానీ, బంగారు కానీ, అమౌంట్ కానీ, జాబ్ కానీ, ప్రమోషన్ కానీ, ఆస్తిపాస్తులు, ఇల్లు, పొలాలు, ఏదైనా ఒక గొప్ప అధికారం మనకుందనుకోండి, అప్పుడు మనకు దేవుడు కూడా కనపడ్డు. దేవుడు కూడా చిన్నవాడైపోతాడు పాపం. ఎందుకంటే మన ఆస్తి ఎంతకాలం ఉంటుంది చెప్పండి? మన ఉద్యోగం ఎంతకాలం ఉంటుంది? మనం చనిపోయినా పరలోకానికి కూడా తీసుకొని పోవచ్చా? తీసుకొని పోవచ్చా? పరలోకానికి కూడా మా ఉద్యోగాన్ని తీసుకొని పోతాం, మా ఇల్లు తీసుకుపోతాం, స్థలాలు పొలాలు అన్నిటిని కూడా పరలోకానికి తీసుకొని పోతాం అన్నట్టుగా మనం ప్లాన్ చేస్తూ ఉంటాం. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే కొలది, భక్తుల జీవితాలను నెమరు వేసుకునే కొలది, వారి జీవితాలు దేవుని మీద ఆధారపడిన కొలది, వారి విశ్వాసాన్ని మనము తలపోసుకున్న కొలది మన విశ్వాసం కూడా పెరగవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ పరిశుద్ధ దినాన దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలు విశ్వాసములో పెరుగుతున్నాయి, తరుగుతున్నాయి. మీరే గుండె మీద చేసుకోండి, మీ చేయి మీ మీద, మీ గుండె మీద పెట్టుకోండి, మీరే మీ గుండె మీద చేసుకోండి. పెరిగిపోతూ ఉంది. రక్షణ పొందినది మొదలుకొని, బాప్తిసం తీసుకొని దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకున్నది మొదలుకొని, పరిశుద్ధమైనటువంటి బెతెస్దా స్వస్థశాలలో అడుగుపెట్టింది మొదలుకొని దేవుడు మా విశ్వాసాన్ని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా పెంచుతూ పోతూ ఉన్నాడు. మేం కూడా పెరుగుతూ పోతూ ఉన్నాం అని ధైర్యంగా చెప్పగలరా మీరు? తరుగుతుందా పెరుగుతుందా? ఏది అభివృద్ధి చెప్పండి? చెట్టు నాటుతాం మనం, నాటిన తర్వాత ఏం కావాలి? అది చెట్టు నాటిన తర్వాత ఏం కావాలా? చిన్న ఇగుర్లు రావాలి, కొమ్మలు రావాలి, పూత రావాలి, కాయ రావాలి కదా. చెట్టు వేసిన తర్వాత, వేసిన దగ్గర నుండి సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు, 4, 5 సంవత్సరాలైనా చెట్టు అలాగే ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం చెప్పండి? మన జీవితాలు కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటే దేవుడు ఏమంటాడు? వీడిని పక్క పాడేసేయి, వీడిని పీకి పాడేసేయి, ఇంకొకరిని పెడదాం, ఇంకొకరిని తీసుకొద్దాం అంటాడు దేవుడు. నేను కాదు, ఎవరు అనేది చెప్పండి? దేవుడే అంటూ ఉన్నాడు. దేవుడే ఏం చేస్తాడంట? అక్కడ ఉన్నటువంటి యజమాని, ప్రభువా ఈ చెట్టు కొంచెం క్లీన్ చేద్దామయ్యా, కొంచెం మన్ను తీసి ఎరువేసి నీళ్ళు పోస్తే కొంచెం కాయ పిందె వస్తుందేమో, కొంచెం ఆగండి అయ్యా అని యజమాని అంటే దేవుడు ఇంకో సమయం ఇస్తా అంట. ఒక సంవత్సరం ఇచ్చినా కూడా మరలా చెట్టు ఎలాగున్నదో అలాగే ఉందనుకోండి, దేవుడు దాన్ని ఏం చేస్తా అంట? చెట్ల వేరున ఏమున్నది? గొడ్డలుందంట. గొడ్డలు తీసుకొని రండి, దాన్ని అడుక్కు నరికి వేయండి అని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. దేవునికి భయపడి లోబడి విశ్వాసంతో ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.